అందరికీ నమస్కారం. నా పేరు వెన్నమల్ల రవి. Sushrutha Prakruthi Vydhyalayam- 79 YouTube channel వారికి, నన్ను కన్న తల్లిదండ్రులకు, ఆయుర్వేద మహర్షులకు, నా విద్య నేర్పిన గురువర్యులకు నా యొక్క పాదాభివందనములు. ఆయుర్వేదాన్ని పాటించే వారికి ప్రత్యేక ధన్యవాదములు. సహజ సంపదను కానీ, గవర్నమెంట్ ఆస్తులు కానీ కాపాడే ప్రతి వ్యక్తికి శిరస వహించి వందనాలు చేస్తున్నా. ఆయుర్వేద అభిమానులారా, మనం చెప్పుకుంటూ పోతున్న ఆయుర్వేద అన్వేష భాగంలో ఎన్నో భాగాలు చెప్పుకుంటూ పోతున్నాం. ఈరోజు ఏంటంటే ఒక్కసారి కనుక చెప్పబోయే ముందు మనను మనం ఒకసారి విస్మరించుకుంటే ఎన్నో దానిలో మనం ఒక ఆలోచన పరంలో ఉంటాం. ఎందుకంటే ఆయుర్వేద మన మొదటి నుంచి చెప్పుకుంటూ వస్తున్నా, మన శరీరము ఒక ప్రపంచము. ఈ ప్రపంచం అనే శరీరంలో ఎన్నో అఘాతాలతో ఏర్పడి అందులో నుంచి వచ్చిన ఒక సృష్టి నుంచి ఏకకణ జీవి నుంచి వచ్చిన జీవే మన మానవ జీవని ఎన్నో భాగాల్లో చెప్పుకుంటూ పోతున్నాం. కానీ ఈ ప్రపంచంలో ఉండవలసిన యొక్క స్థితిగతులు మన శరీరంలో కూడా అలాంటి స్థితిగతులే ఉంటాయి. ఎలా ఉంటాయని ఒక భాగంలో చెప్పుకుంటూ పోతుంటే దానికి ముందు మనం ఒక్కసారి కనుక మన యొక్క భౌగోళికంగా మన యొక్క మన భూభాగాన్ని కనుక విస్మరించుకుంటే ప్రపంచంలో ఎన్ని రకాల తేడాలు గల శీతోష్ణ స్థితి ఒక ఉష్ణమండలాల యొక్క వ్యవస్థ ఏ విధంగా ఉంటుందో దానికి తోడు మన ప్రపంచంలో కన్నా మన భారతదేశ భూఖండం కూడా అదే విధంగా ఉంటుంది. అందులోకెల్లా మనకు ప్రపంచంలో అన్ని వ్యాధులను అన్ని అరకట్టలేదు. ఈ యొక్క జీవి మానవ జీవని ఎన్నో విభాగాలుగా ఈ ప్రపంచ మేధావులు కానీ శాస్త్రవేత్తలు కానీ అన్నీ నిరూపించారు. కానీ అది వాస్తవమే. ఎందుకంటే మానవునికి అధికమైన ఆలోచన ఉండడం వల్ల మానవునికే ఇతర మానవులు ప్రయత్నాలు చేయడం వల్లనే ఆ వ్యాధులను అరికట్టలేకపోతున్నాం. కానీ ఈ ఆలోచన లేనప్పుడు కంప్యూటర్ యుగం అని ఈ సైన్స్ అని పరిజ్ఞానం బాగా చెందక ముందుకు మానవుడు ఒకదాని మీదనే ఆధారపడేవారు. దేని మీదంటే ఉదయం లేచి ఏ విధంగా నేను బతకాలి, నేను ఏ విధంగా నాకు ఆహారం కావాలి అని ఆలోచించినప్పుడు ఎన్నో విఘాతాలతో ఎన్నో ఆ యొక్క జీవిత చక్రంలో ఎన్నో కష్టాలు వచ్చినా ఎన్ని యుద్ధాలు వచ్చినా ఎదుర్కొనే శక్తి. కానీ ఈ మానవునికి బతకడం కంటే అంటే జీవించడం దానికంటే సంపాదించాలి, సంపాదించడం దానికంటే ఈ యావత్ ప్రపంచంలో నేనే మొత్తం ఒక ఆధిపత్యం చెలాయించాలని ఒక అతీతమైన ఒక అమోఘమైన ఒక తెలివితోని ఇలాంటి యొక్క ప్రజల మీద ప్రయోగాలు చేయడం వల్ల, అభాగ్యమైన రసాయనిక మందులు వాడడం వల్ల, దానికి తోడు మన యొక్క ప్రతి నిత్యము నేచురల్గా అంటే సహజ సిద్ధమైన వస్తువులు కాకుండా ప్రకృతి మమేకం కాకుండా దానికి విరుద్ధమైన యొక్క వస్తువులను వాడడం వల్లనే మనం ఇంతవరకు 100%లో 100% ఆరోగ్యరీత్యా దిగజారిపోతున్నాం. అది వాస్తవమా కాదని ఒక్కసారి గుండెల మీద గాంక మనం ఒక్కసారి గాంక విస్మరించుకుంటే అది 100% వాస్తవం. ఎందుకంటే ఆయుర్వేద అభిమానులారా, నేను చెప్పేది ఏంటంటే సముద్రం మీదనే మానవుడు ఎప్పటికి ప్రయాణం చేస్తాడు, కానీ అందులో యొక్క నీరు తాగలేకపోతాడు. కారణం ఏంటంటే దాని ఒక సృష్టికర్త ఉప్పు నీరుతోనే తయారైంది. ఆ నీరును ఆటోమేటిక్గా ఏం చేస్తాడు, దాన్ని ఉపయోగించుకోలేమని వేరే ఒక నీరును ఫిల్టర్ లాగా చేసుకుని ఉపయోగించుకుంటున్నాడు. కానీ ఆ సముద్రం మీద ఉన్న ఒక నీటి ఒక వ్యవస్థను ఆ విధంగా చూసుకుంటే, కానీ ఏమి తోసని అంటే మూడు వంతులు ఉన్న జలభాగంలో ఒక వంతున్న భూభాగంలో అన్ని ప్రపంచంలోని అన్ని వ్యతిరేకమైన ప్రయోగాలు, కలుషితమైన ప్రయోగాలు, అలాంటి ప్రయోగాలతోని మన శరీరంలో ప్రపంచంలాగా మూల్చుకున్నాం కానీ మన శరీరంలో ఉన్న యొక్క చెడుతత్వం యొక్క గుణాంకాలతోని మన మీదనే మనం చెడు ప్రయోగాలు చేయడం వల్ల ఇంతవరకు దిగజారడం వల్ల ఈ రోజులో సృష్టిలో ఏంటంటే గత ఒక 20-30 సంవత్సరాలతో పోల్చుకుంటే ఈ రోజులు ఏంటంటే పురుషుడు ఎక్కువ శాతం దిగజారిపోతున్నాడు. ఈ రోజు మన పురుష విభాగంలోకి ప్రజోత్పత్తి వ్యవస్థలు కొద్ది శాతంగా వెళ్ళిపోతున్న ఆయుర్వేద అభిమానులారా. ఎందుకంటే దాదాపుగా గత పూర్వకాలం నుంచి ఇప్పుడు పోల్చుకుంటే స్త్రీకి పురుషునికి ఒక తారతమ్యం ఏంటంటే, పురుషుడు ఉదయం లేచి తన యొక్క తల్లిదండ్రుల యొక్క విధానము లేక తాతల యొక్క విధానము ప్రవర్తించుకుంటూ బతుకుతుండేవారు. కానీ ఒక 40, 50, 30 సంవత్సరాల నుంచి ఆ విధానం పోయిందండి. ఎప్పుడైతే విధానంగా తల్లిదండ్రుల యొక్క విధానం వాళ్ళ యొక్క పోషణ అనేది దూరమైందో మన శరీరంలో ఉండవలసిన యొక్క పోషక పదార్థాలు కానీ, సప్తధాతుల్లో ఉన్న యొక్క విలోనపాదము అలోనపాదం వల్ల కానీ పురుషుడు చివరికి స్త్రీకి దూరంగా ఉండే అవకాశముగా ఉన్నది. మరి దానికి అంత కారణం ఏందని నేను చెప్పుకుంటూ పోతుంటే, నేను ఇంతకుముందు చెప్పిన యొక్క విషపూరితమైన యొక్క ఆహార పదార్థాలు, చెడిగా ఉండవలసక భూమికి అనుసంధానం లేని యొక్క ప్రయోగాలు ఎక్కువగా ఇప్పుడు మనం నిత్యము ఎప్పటికీ మన చేతుల్లో ఉండే యొక్క అలాంటి యొక్క సెల్ ఫోన్ ప్రయోగాలు, ఇవన్నీ ప్రభావితం చెంది చివరికి పురుషుల్లో ఉన్న పెద్ద లోపాలు స్త్రీ కంటే పురుషుల్లో ఎక్కువ లోపాలు వస్తున్నాయి. వీటన్నిటిని ఎలా అరికట్టాలి అని ఒక భాగంలో మనం చెప్పుకుంటూ పోతున్నాం. ఏదైనా చాలా భాగాలు చెప్పుకుంటూ పోతున్నా వాటి అన్నింటిలో మమేకం కావాలంటే నేను మూడే మూడు మార్గాలు చెప్పిన. ఒక మార్గము తనలో తను, నేను మూడు మార్గాల నుంచి మొదటి నుంచి ఎంచుకుంటూ వస్తాను. దాన్ని ఎంతమంది ప్రవర్తిస్తున్నారు, కానీ అందులో ప్రవర్తించిన వాళ్ళు కొద్ది శాతం అయినా కానీ వాళ్ళు ఒక అగ్రశిఖరంలోకి వెళ్ళిపోతున్నారు. ప్రవర్తించకుండా దాన్ని అనుమతించక వాళ్ళు ఆడికాడికే కుంగిపోతున్నారు. మాకు ఎందుకంటే ఫోన్ కాల్స్ వస్తున్నాయి, వాళ్ళని ఒక్క చూసి మా దగ్గరకు వచ్చి మళ్ళీ ఎంతో ఎంతో బాధపడుతున్నారు. అలాంటి ఒక పురుషునికి ఎప్పుడైనా బాగా గుర్తుంచుకోండి ఆయుర్వేద అభిమానులారా, పురుష లోకాన్ని గాంక ఆరోగ్యవంతంగా లేనప్పుడు ఆ యొక్క సృష్టిలో ఎంత విఘాతాలు చెందుతున్నాయో ఇంట్లో కూడా అలాంటి ఆ సంసారం కూడా అంత విఘాతాలు చెందుతుంది. అలాంటి విఘాత పుట్టలో మనం కుంగిపోకుండా చివరికి మన శరీరము కూడా గట్టిగా దృఢత్వంగా ఉండడానికి నేను చెప్పే మూడు మార్గాలు చాలా అండి, ఎక్కువ వద్దు. ఈ చాలా మూడు మొక్కలతోనే, ఈ మూడు మొక్కలతోనే ఉపయోగించుకొని మూడు గాంక మన గాంక పాటిస్తే నిత్యము నవయవనంగా ఉంటాడు. ఎప్పుడైతే పురుషుడు గాంక నిత్యం నవయవనంగా ఉండి ఉదయించే సూర్యునిలాగా ప్రకాశిస్తుడు మన కుటుంబంలో పురుషుడు, ఆ యొక్క సంసారం కూడా అదే విధంగా ఎప్పటికీ వికసించి ప్రకాశించుకుంటూ పోతుంది. ఎప్పుడైతే పురుషుల్లో కాక లోపాలు కాక ఏదైనా వచ్చిందనుకో ఆ యొక్క కుటుంబం అంతరించిపోతుంది. చూడండి, ఒక కుటుంబ వ్యవస్థలో ఆటోమేటిక్గా మన యొక్క ఏది కుటీర పరిశ్రమ ఉండేది. అంటే ఒక కుటుంబంలో జంతు సంపద, కోళ్ళ సంపద, ఆటోమేటిక్గా ఎన్నో సంపదలు మన కుటుంబంలో ఉండేవి. కానీ ఏ సమస్యల్లాగా ఉండకపోయేది. అదే కుటుంబంలో ఉపాయాలు ఇచ్చే తాతలు కానీ ముత్తాతలు కానీ నాన్నగారు ఉండేది. అదేవిధంగా మన శరీరానికి ఉపయోగపడి ఒక వంట వైద్యశాలలాగా ఉండేది. ఎప్పుడైతే కుటుంబంలో కనుక ఎప్పుడైతే దాన్ని విస్ఫోటన చేసినావో పెద్ద తీర్పులాగా మన తాతలు, పెద్దవాళ్ళు, పెద్దనాన్నలు, చిన్నాన్నలు ఒక తీర్పులాగా ఇచ్చేవాళ్ళు. అలాంటి తీర్పు అనేది ఎంతవరకు జారింది తెలుసా అండి? గ్రామ వ్యవస్థ నుంచి న్యాయ వ్యవస్థ, జిల్లా న్యాయ వ్యవస్థ, రాష్ట్ర న్యాయ వ్యవస్థ, సుప్రీంకోర్టు వరకు కూడా వెళ్ళినా కానీ ఇలాంటి పోరాటాలు కుటుంబంలో సిచ్చుపెట్టి భార్యాభర్తల మధ్యన వచ్చిన సామరస్యం సుప్రీం హైకోర్టు వరకు వెళ్ళినా కానీ తీరుతలే. అదే మన శరీరంలో ఉన్న అది వ్యాధి హయ్యర్ స్పెషాలిటీ హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్కి ఎక్కడికి వెళ్ళినా తీరుతలే. మరి అంత వ్యవస్థ ఎక్కడ వెళ్ళింది, ఎక్కడ విస్ఫోటన జరిగింది అంటే మన శరీరంలో, మన కుటుంబంలో కనుక ఎప్పుడైతే విచ్చలవిల్ల విస్ఫోటన జరుగుతుందో అంత స్థాయికి దిగజారుతాం. ఎంత స్థాయికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కానీ అది ఒకటి సమస్యని తీరదు. దానికి కారణం ఏంది అని ఒక్కసారి ఆలోచిస్తే మన శరీరం కనుక ఆటోమేటిక్గా అనుచితంగా ఉండి ఆరోగ్యంగా ఉంటే ఇలాంటి సమస్యలే ఉండవు. ఇది అండి, ఎప్పుడైతే ఒక కుటుంబాన్ని కనుక విస్ఫోటన జరిగినప్పుడు మన మీద రాజకీయ వ్యవస్థ కానీ, రాసాయనిక వ్యవస్థలు కానీ, న్యాయ వ్యవస్థలు కానీ, చట్టాలు కానీ, అన్ని వ్యవస్థలు మన మీదనే దోపిడీతత్వం చేసి మనల్ని విస్ఫోటనం చేసుకుంటూ వస్తుంది. అందుకు మన యొక్క కుటుంబ యొక్క వ్యవస్థ మూలపడిపోయింది. అదంతా కారణం ఏంటంటే ఒక పురుషుడు కనుక ఆటోమేటిక్గా ఆరోగ్యవంతంగా ఉండి అతనిలో ఉండవలసిన చేయవలసిన యొక్క ఆరోగ్య సూత్రాలు కానీ, అతనిలో ఉండే ప్రకాశించవలసిన యొక్క శక్తి కనుక ఉంటే ఎక్కడికి వ్యవస్థ అయినా అక్కడనే అదే ఆగిపోతుంది. అలాంటి ఒక వ్యవస్థను, అలాంటి పటాపంచలు కాకుండా మన వ్యవస్థను కాపాడింది మూడే మూడు మొక్కలు చెప్పుకుంటా చూడండి. ప్రతిదీ మన శరీరానికి, మన గురుత్వాకర్షణ శక్తికి ఖచ్చితంగా ఉపయోగించుకోవాలి. ఉపయోగించుకున్నప్పుడే మన ఖచ్చితంగా మన శరీరము అంత ప్రకాశిస్తుంది. అది ఎలా చేయాలో ఒకసారి చెప్తా, ఆ మొక్కలు పరిచయం చేస్తా చూడండి. ఇదేందండి, దీన్ని అమృతవల్లి అంటారు. చూడండి, ఇది అమృతవల్లి మన శరీరంలో గుండెకు సంబంధించింది కానీ, మన యొక్క శరీరంలో రక్తంలో కానీ సప్తధాతులో కానీ ఏ లోపం ఉన్నా కానీ ఇది చాలా వ్యాధులకు, గుండెకు సంబంధించింది, షుగర్కు చెప్పిన అలాంటి సప్తధాతులను ఏకధాటముగా ఒకటే తాటి మీద తీసుకొచ్చేది ఏంటంటే ఈ యొక్క అమృతవల్లి. ఇది మనకు వచ్చింది చాలా సందర్భంలో చెప్పింది. ప్రతి మొక్క ఒక వ్యాధికి, ప్రతి మొక్క ఒక వ్యాధికి, ఇవన్నీ ప్రయోగాలు చేసుకుంటూ ప్రతిదీ ప్రతి మనిషి మీద మనం అనుచితంగా ఒక ఓపికతోని కొన్ని రోజులు కొన్ని సంవత్సరాల వారికి మీద వాళ్ళు ప్రయోగించబడితేనే ఆ ప్రయోగించిన వాళ్ళు మన యొక్కటి ఎలా ఉంటుంది, మా గురువు గారు నేర్పిన యొక్క పుటం మందు కానీ ఒక రసం మందులతో కాకుండా ఓన్లీ చూర్ణాలు లేవల్లోకే పోతున్నాం కనుక అవి ప్రయోగించబడి వాళ్ళ అనుభవాలతో మీ యొక్క వందల మందికి వెయ్యిల మందికి చేసినప్పుడే మనకు ఒక అనుభవం లాగా వస్తుంది. అలాంటి అనుభవాల పూర్వకంగానే చెప్తున్నాం. ఏదో రెండు మొక్కలు మూడు మొక్కలు చెప్పి ఇది ఉపయోగిస్తే ఏంటంటే అది ఏం రాదండి, చివరికి శూన్యమే అవుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పిన మూడు మొక్కలతోనే ప్రతిదీ కూడా ప్లాస్టిక్ను దూరం చేయండి, భూమి గురుత్వాకర్షణ శక్తికి దగ్గరగా అండి. దానితో పాటు మన శరీరంలో ఉన్న చెడు యొక్క పద్ధతులు కానీ, పాలిసి బియ్యం కానీ, మన ఇంట్లో ఉన్న నిల్వ ఉన్న ప్లాస్టిక్ పేపర్లు కానీ, మరియు ప్లాస్టిక్ పాత్రలో నిల్వ ఉన్న పదార్థాలు తీసుకోకండి. కుండలో నిలబెట్టుకోండి, లేక జాడీలలో నిలబెట్టుకోండి, లేదంటే స్టీల్ పాత్ర నిలబెట్టుకోండి. అలాంటి వాటికి ఇది పటాపంచలు చేసేది ఏంటంటే ఇది అమృతవల్లి, దీనే తిప్పతీగ అంటారు. దీంతో పాటు పునర్నవ అంటే ఇది తెల్లగలిజేరు. ఇది దాదాపుగా ఎక్కువ శాతము దాన్ని తెల్లగలిజేరు, దీన్ని పునర్నవ కూడా అంటారు, ఇంతకుముందు చెప్పినా కదండి. అయితే దీనితోని ఏంటంటే ఈ యొక్క తెల్లగలిజేరు మన శరీరంలో గాంక ఎలాంటి యొక్క అవయాలు చేసే పని రీతి కానీ దాని యొక్కటి పునరావృతం చేయించే శక్తివంతమైంది. చాలా మొక్కల్లో చాలా విధాలుగా ఈ మొక్క లేనిది వైద్యం లేదు. కొన్ని వేల లక్షల వ్యాధులకు అరికట్టే శక్తివంతమైంది ఈ యొక్క తెల్లగలిజేరు. ఇది దీనే డబుల్ డంగి అంటారు, దీనే అడవి దొండ అంటారు. దీని మీద ఒక నేను చెప్పబోయే ఒక సంతాన సాఫల్యంలో ఒక దీని మీద ఒక కథ కూడా ఉన్నది. ఒక రాజు చక్రవర్తి ఎలా వెళ్ళిన తర్వాత ఆ సంతానం ఎలా దక్కిందో చెప్పుకుంటూ వెళ్ళినాం. అందుకు దీనికి అడవి దొండ అని పేరు వచ్చింది అని కూడా చెప్పిన. ఇది మన దొండ కాకుండా అడవి దొండ. దీని పుష్పం చూడండి ఎంత వర్ణారితం ఉంటుందో. దీని దగ్గర చూడండి, దీని పుష్పము ఎన్ని రంగులు చూడండి, మూడు నాలుగు తీర రంగు ఫస్ట్ రేణువులో ఉన్నది. తర్వాత ఫస్ట్ పై రేణులో ఇంకా వేరే తీరు ఒకటి రెండు. తర్వాత పెద్ద రేణులో చూడండి ఎంత అమూల్యంగా ఉంటుందో. తర్వాత ఇది చూడండి, ఈ పుష్పము గాంక ఏ విధంగా వెదజల్లుతుందో, దీని యొక్క వర్ణారితంగా వర్ణాలతో కలిగి ఉందో, పురుషుడు కూడా స్త్రీ కూడా మానవుడు కూడా ఆ విధంగా వర్ణారితంగా కలిగి ఉంటుంది. అంత గొప్ప దీంట్లో శాస్త్రవేత్తలు కానీ మునీశ్వరులు కానీ మహర్షులు కానీ దీని మీద ఈ యొక్క అడవి దొండతో చాలా ప్రయోగాలు చేశారు. మేము కూడా సంతానం లేని వాళ్లకు ఈ పురుషుడు ఉపయోగపడది, ఇక మాకు వద్దు అని భార్యాభర్తలు గొడవతోని విడాకుల వరకు పోయిన వాళ్ళు కూడా ఈ యొక్క తీగతోని అంత తీగ ముచ్చటగా వాళ్ళ జంటల్లాగా ఉండి వాళ్ళ యొక్క సంసారాలు అంత సంపన్నంగా అంత విదజల్లుకుంటూ అంత హాయిగా బతుకుతున్నారు. ఇది చెప్పబోయేది ఏంటంటే ఈ రోజులల్లా పురుషుని యొక్క శుక్రకణాలలో లోపం ఉన్న అయినా పురుషుని యొక్క ప్రత్యుత్పత్తి వ్యవస్థలతోని ఎలాంటి లోపం ఉన్నా కానీ ఖచ్చితంగా స్త్రీకి సరిహైన సుఖంగా ఇయ్యని వ్యక్తులకు, స్త్రీలో లోపం ఉన్న పురుషునికి కూడా సరైన యొక్క ఆనందం ఇయ్యని స్త్రీలకు, అలాంటి వాళ్లకు ఈ మూడు తిప్పతీగతోని, తెల్లగాలిజేరుతోని, ఈ యొక్క అడవి దొండతోని అమూల్యమైన యొక్క శక్తితోని అంతగా జీవితాంతం ఆనందంగా ఉంటారు. దీన్ని ఎలా తయారు చేసుకోవాలో, ఎలా చేయాలని మళ్ళీ నేను చెప్పుకుంటూ పోతున్నా. ఆయుర్వేద అభిమానులారా, ప్రతి మూడే మూడు పద్ధతులు చెప్పినా. ప్రతిదీ ఈ మూడు మొక్కలు తీసుకోండి. ఫ్యాటుగా ఉన్నవాళ్ళు, ఇందులో ఒకటి ఉంటుందండి, పురుషుడు లావు ఉంటాడు, కింట ఉంటాడు, స్త్రీ 40 కిలోలు ఉంటుంది. ఇక్కడ పెద్ద తారతమ్యం ఉంటుంది. అదే స్త్రీ కింట 90 కిలోలు ఉంటుంది, పురుషుడు 50-40 కిలోలు ఉంటాడు. వీళ్ళకి ఇది కూడా అంటే పురుషుని గాంక ఎవరైతే బరువుగా లావుగా ఉన్న వాళ్లకు కొబ్బరి నూనె తీసుకోండి. మామూలుగా సన్నగా సొగసుగా ఉన్న వాళ్లకు నువ్వుల నూనె అనేం లేదు, ఆవ నూనె అనేం లేదు. ఇది మంచిగా వినండి. సన్నగా ఉన్న వాళ్లకు నువ్వుల నూనె, ఆవ నూనె తీసుకోండి. బాగా బరువు ఉన్న వాళ్లకు కొబ్బరి నూనె తీసుకోండి. మేము ఎన్నో ప్రయోగాలు చెప్పుకుంటూ పోతున్నాం. అయితే అందులో ఏంటంటే ఈ తెల్లగలిజేరును, ఈ తిప్పతీగను, ఈ అడవి దొండను, ఈ మూడు పత్రములు ఆ నువ్వుల నూనెలన్నా లేక కొబ్బరి నూనె ఉడికించండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది ఫస్ట్ భాగం, ఇది ఉడికించారు. ఉడికించిన తర్వాత పక్క మీకు లేచిన వెంటనే మీరు ఆయిల్ పుల్లింగ్ చేయండి. ఇది ఒక భాగం. ఈ తిప్పతీగ పారిన స్థలం కాడ, లేదంటే మర్రి చెట్టు అన్నా, క్షీరవృక్షం మర్రి చెట్టు అన్నా, రాయి చెట్టు అన్నా, మేడి చెట్టు అన్నా, ఈ మూడు చెట్ల కాడ ఉన్న మట్టిని ఏం చేయండి, ఒక బేషన్ల పై పై పొరతో ఒక బత్తడ, ఒక రెండు బేషన్ల మట్టి తీసుకురండి. తీసుకొచ్చి ఈ మూడు ఇటిన ఆకులు, ఆ పత్రములు, ఒక వ్యర్థ పదార్థాలు పత్రములు ఆ మట్టిలో వేయండి. వేసి బాగా కలియబెట్టండి. కొన్ని సూర్యకిరణాలకు ఓ కొద్ది గంటల వరకు, కొన్ని రోజుల వరకు, ఒక రోజు రెండు రోజులు ఏంటండి దాన్ని ఎండబెట్టండి. ఆ మట్టిని ఒక తట్టు బత్తలన్నీ వేసుకోండి. లేదంటే ఇంకో ఓపిక ఉంటే ఆ మట్టిని ఎక్కువ భాగం తెచ్చుకొని మామూలుగా ఒక నూలు వస్త్రం, ఒక దుప్పట్లన్నా వేసుకుని పల్సగా పరిచి మళ్ళీ మీదికెళ్ళి ఒక వస్త్రం వేసుకుని దాని మీద కూర్చోవడానికి, ఇరువురు పండుకోవడానికి ప్రయత్నం చేయండి. ఆ ఓపిక 100% ఉండాలి. అందుకే చూసినవా, మనలో గురుత్వాకర్షణ శక్తిని ఎప్పుడు కోల్పోయినామో ఆకాశంలోని వ్యాధులు మన ఎమ్మటి పడుతున్నాయి. ఈ ఆకాశంలో కూడా ఉండే, ఈ యొక్క ప్రపంచంలో కూడా ఉండే అలాంటి వ్యాధులు కూడా మన ఎమ్మటి పడుతున్నాయి. ఎందుకు చెప్తున్నా ఆయుర్వేద అభిమానులారా, ఈ మధ్య కాలంలో ప్రపంచ మేధావులు కానీ, WHO కానీ, Indian medical association కానీ, స్టేట్ మెడిసిన్ అసోసియేషన్ కానీ, శాస్త్రవేత్తలు కానీ, డాక్టర్లు కానీ అందరూ అన్వేషణ చేస్తే ఎక్కువ భాగము యుక్త వయసు ఉన్న వాళ్ళకి, నేను కూడా దాదాపుగా కొన్ని వందల వేల గ్రామాలు తిరిగిన, యుక్త వయసున్న పురుషులకు, స్త్రీలకు, ఏ పెళ్లి వివాహం చేద్దామన్న వాళ్లకు పురుషాంగం నుండి, స్త్రీ అంగం నుండి మలమూత్రం బయటికి వెళ్ళే యొక్క స్వేద రంధ్రాల, ఆ యొక్క రంధ్రాల పక్కకు ఏంటిది ఒక మొలకల్లాగా వచ్చి అది క్యాన్సర్కి దారితీస్తుంది. వాటిని మన దారి దగ్గరకు రానియదు. నేను చెప్పే మూడు చెట్లలో రావి చెట్టు, మర్రి చెట్టు, మేడి చెట్టు, ఈ మట్టిని తీసుకొచ్చి పక్క మీద లాగా చేసుకోవాలి. ఒక తట్టు బత్తలను ఒక నూలు వస్త్రంగా వేసుకుని నాలా కూర్చున్నాం కదండి, మీకు చూపిస్తాను. ఎందుకంటే ప్లాస్టిక్ దాని మీద కూర్చోవడం వల్ల ఇలాంటి వ్యాధులు వస్తాయి. ఇలాంటి దాని మీద కూర్చొని ఆరాయంగా నేను నేలములక చెట్టుకు చెప్పిన ఆ విధంగా కూర్చోవాలి మట్టిలో. ఎప్పుడైతే ప్లాస్టిక్ దగ్గర చేసుకుని గురుత్వాకర్షణ శక్తిని దూరం చేసినావో అప్పుడే వ్యాధుల పుట్టలాగా మారినావు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వుల నూనెతో oil pulling. Second of all కూర్చునేటప్పుడు ఆ మట్టిలో మన గురుత్వాకర్షణ శక్తిలో ఈ మూడింటి మొక్కలు కలుపుకొని కూర్చోవాలి. నీ దగ్గరికి దారే చేరదు. ఇది first of all. Second of all రెండు చేయాలి. ఇద్దరు భార్యాభర్తలు, ఎవరికైనా భార్యాభర్తలు కాకుండా మన ఇంట్లో కానీ కుటుంబంలో కానీ ఎవరికైనా ఏ వ్యాధిగ్రస్తులైనా కానీ ఖచ్చితంగా మట్టితోని మాణిక్యంలాగా మన మమేకం అయినప్పుడే మనస వాచ కర్మతోని ఈ యొక్క ప్రకృతి కానీ, ఒక భూమి కానీ, ఆకాశం కానీ, పంచభూతాలు మనం ఆశీర్వదించుతాయి. ఆశీర్వదించినప్పుడే మన శరీరంలో ఉన్న వ్యాధులు దూరం 100%లో 50-60% పక్కకు పోతుంది. ఇక మిగతా 40% కదా. ఎప్పుడైతే మన మానసికంగా ఉల్లాసంగా ఉంటాడో ఆటోమేటిక్గా అవి కూడా దూరం అయ్యే అవకాశం.
ఫోటో పడద్దా?
అప్పుడు తెలుసుగా, మరి కంటిన్యూ చేయొచ్చుగా ఇది.
ఫోటో వద్దా?
ఇది నీకు.
ఫోటో కూడా కొట్టద్దు అట్లనే.
ఫోటో మొత్తం పట్టు.
బబ్బులు కేక్ కట్
కొట్టేది లేదా? ఈ పైన
దా. దా. అమ్మ రావే.
మీ మమ్మీ, మీ డాడీ.
దా.
కొంచెం కొంచెం అలా సగం చేయండి నాని, సగం చేసి.
నానమ్మకి ఇయ్యదా?
ఏ, అన్నం చేత పెట్టాక తర్వాత నానమ్మకి పెట్టు, ఇప్పుడు కాదు.
మరి నెట్ట పెట్టే.
హలో.
ఇటు చూడు.
అది మన
అన్న రావే. ఓ, ఇది ఏంటి పేరు?
ఫోన్ మాట్లాడు.
ఇంకా పేద
ఇదో
పుట్టినరోజు అని ఊరుకొత్తాను మర్చిపోతాను.
నువ్వు అది నేను నోట్లో పెట్టు ఆయన నోట్లో పెట్టు.
నువ్వు మంచి వీడియో తీరా, అలా మేము ఇట్లా స్క్రీన్ షాట్ ద్వారా తీసుకోవచ్చు ఫోటో.
ఇగో నువ్వు మామకు తినబెడతావా నాని? ఇగో ఇది మామకు తినబెట్టు.
మామ తినబెట్టు.
ఇగో ఇది తినబెట్టు మామ.
ఇది చూడు.
వదిన డాక్టర్ గారు అయిపోతుందా?
బావా రా, తర్వాత ఫోన్ మాట్లాడదు కానీ రా.
ఆ ఫోన్ కట్ చేయి, తర్వాత మాట్లాడదు కానీ. వదిన
పెద్దమ్మ
అరే కోలొస్తాను భయ్.
ఒకటి పెద్దమ్మ పెద్ద ఒకటి.
వీడియో కంటిన్యూ చేయరా?
ఎందుకు అయ్యా వీడియో ఇస్తావా? అది పడుతుందో పట్టలేదు కానీ ఒక్కటే కొట్టరా అంటాడు.
వద్దు
ఆ బాబు
కట్ చేయరా? ఇంత గోరుతుంది తండ్రా, ఏమైతుంది?
వద్దు.
ఒక్కరు కాకపోతుంది ఫ్యాన్ అయ్యి
ఒరేకో
వదినరా ధర్మరా అటు మీ అత్తమ్మ కొడుకు అక్కడ
రాలే.
వచ్చిందా
వచ్చింది. అది వీడియో ఫోటో కాదు.
వీడియో?
ఏముంది దానికి?
రేపు యూట్యూబ్లో ఎక్కిస్తావా?
పెట్టు మెస్సి పెట్టాను.
ఏదో ఒకటి పట్టు, నీకేంటి?
బాబాయ్ రావే,
మామ పెట్టు, మామ పెట్టు.
ఏం కాదు, నాకన్నా సీనియర్ లేరు. ఇంకేంటి?
ఉన్నారు లేదు బాబాయ్ పెడతారు.
పిల్లగాన్ని ఎత్తుకోవాలి. అమ్మ ఏం పెట్టిరా?
పెట్టారు.
ఇద్దరు పెట్టిరా మీరు?
చాలే నాకు మస్తు.
ఇట్లా రావాలి రారా.
తిని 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 తిని.
ఆ తర్వాత ముక్కలు కట్ చేసి ఇస్తాం కదా.
ఏ ఆగు.
రావాలి రారా, అది మనం తీసుకురా.
అరే కేక్ కొద్దిగా టేస్ట్ బాగా
అసలు వీడియో ఎక్కువ తీయొద్దు బాబాయ్, అందుకే నా బాధ.
కొంచెం కొంచెం కట్ చేయనాని నోట్లో పెట్టడానికి.
ఎక్కువ నిమిషాలు తీయొద్దు అని బాధ. కొద్ది కొద్ది కట్ చేసి
చిన్న చిన్న పీసులు నిమిషం కట్ చేసినట్టు కట్ చేయి.
కట్ చేసి మళ్ళీ అందరికి మళ్ళీ కట్ చేసి
మాంస పెట్టద్దా? మర్చిపోతారు.
మరి అసలు మాంసం
పెట్టని
పెడతారు పెడతారు.
మర్చిపోతాను.
పెట్టని
ఏ పిల్లలు రానరా.
ఓ నిజంగానే మాంసం పెట్టుకోరా.
పెట్టలేదుగా, పరిచయం పెడతారు.
ఓ
అది సగం నుంచి అక్క నోట్లో పెట్టు, నువ్వు నోట్లో పెట్టు.
మీరు పడిందా?
ఏం మర్చిపోదు బాబాయ్.
ఇంటి యజమాని పో పో పో.
ఏ పట్టు పొలపడదా?
ఏం యజమాని వారే యజమాని.
ఆయన ఎందుకు మరి
నేను
ఆయన ఎందుకు ముసలాయనకు?
ఆకు పెట్టని రాదు తాతలు
ఎటు పోతాను? వాయో బాబా నిడిచేటి మళ్ళా వేసుకున్నాడేవా?
వేసుకున్నా.
వాయో బాబా నిడిచేటి
రమ ఇట్రా రమ, మానస పెడతాను మనం
వేసుకున్న కానీ వస్తారండి.
అవే
ఉన్నాం పక్కకు.
ఇవ్వనా?
వెరీ గుడ్. వాళ్ళకి వీళ్ళు చెప్పని ఉనుకొచ్చారు.
పెడతాను, పెట్టండి, వాళ్ళని తీసుకోండి.
మా పిల్లగాళ్ళు సంతోషం.
వాళ్ళు బిస్కెట్ తింటారు కదా ఇంకా.
అన్నీ ఎక్కువ
ఏమో పెట్టే పెడితే కొంచెం ఆగు, ఇస్తారా?
ఓ ఇంకో పిల్లేది
ఆగు.
కొంచెం
కేక్ ఉంటే ఉంటుందా కేకు?
చెల్లె.
మరి నాకరా చెయ్యి.
రా,
నేను అన్న దిగుతారులే, మీరు అందరు కానీ ఇది ఏ మాకు వీడియో ఏమవుతుంది ఇక.
వీడియోలో పడుతురా. ఆ వీడియో కంటిన్యూ చేస్తా మరే.
నువ్వు ఫోన్ వీడియో అయితే నేను ఫోన్ దిగా.
మనం కట్ చేయలేదా?
ఎందుకు కట్ చేయరాదు? కట్ చేయని పెట్టం కానీ రారా. నేను యూట్యూబ్లో ఎందుకు పెడతారా?
మరి రమ్మన్నప్పుడు వచ్చింది చిన్న.
ఏ సంతోషం.
రారా.
నేను అన్న దిగుతా, మీరు కానీ.
బాగా మిస్ అయ్యి కదా.
మూడు చూసుకో బారు.
ఏం లేదు లేదు.
సూర్య గట్టి
ఇటు చూడు బాబు.
ఆగ్రా.
అదే.
కెమెరాకి
పంచాయతీ చేస్తాను.
మీ గిడి చూడు, మీ పెద్ద వాకిలు చూస్తున్నా ముఖం ఒకటి తిప్పు. మనిషి తిరుగు కొంచెం.
స్మైల్. రే కిందికి కిందికి కిందికి.
నువ్వు అక్కని పైకి ఉంచి నువ్వు కిందికి ఉండాలి.
స్మైల్.
అయ్యా పెద్ద అయితే ఎడవ చేసుకుంటాలి.
ముందు తిరుగు, చేయి కిందికి.
నవ్వురు ఒకసారి.
పైకి చూస్తాను నువ్వు బబ్బులు.
దగ్గర దగ్గర జరుగు.
ఇదే కదా.
అన్నను ఇటు చెప్పారు.
ఏం కాదు, మధ్యలో కొడుకులు
కేక్ పెట్టు, కేక్ పెట్టే.
మరొకటి
ఏం కాదులే.
కంటిన్యూ వస్తుంది ఆగే.
బావా నువ్వు ఇటు, మీ తమ్ముడు అడుగు. లే, నువ్వు అడుగు.
వాళ్ళిద్దరు ఇటు ఇటు. రైట్.
అది రాని దాని కూడా తీయాలి.
చాలేరా.
హైదరాబాద్ పెట్టు.
ఇవే కంటిన్యూ.
పెట్టని రాలేదా?
ఏ పెట్టా
ఓ
అమ్మో, అది మళ్ళీ పోతే కిడ్నాప్ అవుతుంది. కిడ్నాప్ చేసి రివర్కి ఒక్కసారి.
కిందికి
మూడో పద్ధతిలో మనం వెళ్ళిపోయే విధానము, ఎప్పుడైతే ఈ యొక్క పత్రములు గాంక మనం సేకరించి, ఒక చెట్టు నుంచి గాంక సేకరించి, తెల్లగలిజేరు చూడండి, తెల్లగలిజేరుకు ఈ యొక్క తిప్పతీగకు ఇలాంటి తీగ జాతులకు ఎక్కువ శక్తి ఎందుకుంటుందో ఆలోచించరండి. భూమి యొక్క గురుత్వాకర్షణ శక్తికి ఈ లోనవుతుంది కనుక ఖచ్చితంగా మనం ఉపయోగిస్తే బాగా మనకు ఔషధ గుణాలు బాగా మన శరీరంలో ప్రవేశిస్తాయి. కానీ అందరూ సైంటిస్టులు కానీ మనం ఏమంటారంటే ఆకుకూరలు బాగుంటాయి, ఆకుకూరలు బాగుంటాయి కాదు, భూమికి గురుత్వాకర్షణ శక్తిని కోల్పోయి ఇవి ఎంత పెరిగిన ఎంత పెరుగుతుందంటే ఒక 3 ఫీట్ల లోపే, 2 ఫీట, ఫీట్న్నర, 2 3 ఫీట్లే మన గురుత్వాకర్షణ శక్తి దాదాపుగా ఎక్కువ ప్రవేశించబడుతుంది. అందుకు మనం ఇలాంటి తీగ జాతులకు వాటికి ఎక్కువ ప్రాముఖ్యత ఇవ్వాలి. అయితే ఈ మూడింటిని ఏం చేయాలంటే ఎప్పుడైనా తీసుకున్నప్పుడు, ఇప్పుడు ఎక్కువ శాతము ఒక వర్షాకాలం మొదలైంది, అన్నిటిని పటాపంచలు చేసేది ఈ ఏంటంటే ఈ యొక్క తీగ జాతి తెల్లగలిజేరు మొక్కలు. భూమికి తీసుకున్నప్పుడు ఈ ఒక వర్షాకాలంలో ఈ వైరస్ లాగా వచ్చి వీటి మీద ఎక్కువ ఆలే అవకాశం ఉంటే కనుక ఈ మూడింటిని ఏం చేయాలి, మంచిగా సేకరించి కొంచెం చిటికెడు పసుపు లేక ఉప్పు నీళ్ళల్లోనే వేసి ఒక అర్ధ గంట సేపు నానబెట్టాలి. నానిన తర్వాత మంచి ఫ్యాన్ గాలి కన్నా చల్లని నీడలో ఆరబెట్టి ముక్కలు ముక్కలుగా ముక్కలు ముక్కలు ముక్కలుగా తరగాలి. తరిగి ఓపికుంటూనో నీడలో ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకొని వీటిని ఏం చేయాలి, బాగా గుర్తుంచుకుని 3 మొక్కలు వచ్చినప్పుడు ఏవైనా ఒక 2 దినుసులు ఏదైనా ఏ దినుసైనా ఏం లేదు, ఎక్కువ శాతం సొంటికి ఉపయోగించండి. సొంటి ఒక 100 గ్రాములు, 50 గ్రాములు సొంటి ఒక 50 గ్రాములు, ఓము ఒక 50 గ్రాములు చాలు. ఇవెంతండి, 100 గ్రాములు అయినాయి. ఇవేం చేయండి, ఈ మెత్తగా తరిగి చూర్ణం అవుతుంది చూడు, ఇవి 400 గ్రాములు, ఈ మూడు కలిసి అంటే 500 గ్రాములు. ఉదయం ఇరువురు ఎవరికైతే వ్యాధిగ్రస్తులో, ఎప్పుడైతే మన సంసారపరంగా బలహీనంగా ఉన్న వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళ గాంక ఖచ్చితంగా ఉదయం 2 చెంచాల నుంచి 3 చెంచాల వరకు చప్పరిస్తూ ఉంటంటే మన శరీరంలో ఉన్న కోల్పోయిన శక్తి కానీ ఎప్పటికి మనిషి అంత ప్రకాశవంతంగా మెరుస్తా అంటాడు. ఉదయము సాయంత్రము, ఉదయము సాయంత్రము ఈ 3 అడవి దొండ, తిప్పతీగ, ఈ యొక్క పునర్నవ అంటే అది తెల్లగలిజేరుతోని కనుక మన శరీరాన్ని మమేకం చేసుకుని నూలు వస్త్రం మీద చెప్పినట్టుగా మట్టి కలుపుకుని అందులో ఆకులు కలుపుకొని తింటే మన యొక్క మలం ద్వారం నుంచి, మన యొక్క స్వేదరంధ్రాల నుంచి ఖచ్చితంగా ఆటోమేటిక్గా అగడుతోని మన యొక్క సప్తధాతుల్లో కలిసిపోయి మన శరీరంలో ఉన్న ఏ లోపం ఉన్నా కానీ మన తిరిగి ఆ లోపాన్ని సరిచేసి పునరావృతం చేసే శక్తివంతమని ఈ 3 మొక్కలను. ఈ 3 మొక్కలు ముచ్చటగా ఉపయోగించుకుని ఈ యావత్ ప్రపంచంలో ఒక పురుషుడు కానీ ఒక స్త్రీ కానీ తన సంసార ఆనందంలో లోను కాకుండా మీ హాయిగా ఉన్నామని వర్ధిల్లని ఆశిస్తూ ఈ యావత్ ప్రకృతిని కానీ అందులో కల్లా ఇప్పుడు ఉన్న యొక్క ప్రకృతి అమూల్యమైనది. ఈ మొక్కలన్నీ మొలిసినాయి. మీకు ఒక ఏదైనా లోపం మన వ్యాధుల్లో ఏదంటే ఉపయోగపడుతూ ఆ మొక్కను ఉపయోగించుకుని మంచి ఆనందంగా వర్ధిల్లని ఆశిస్తూ ఈ ప్రకృతికి మరి ఒక్కసారి శిరసావహించి వందనాలు చేస్తూ ముగిస్తున్నాను.